గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ లో సినీ హీరో నవదీప్ మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నవదీప్ మాట్లాడుతూ ఈ నెల 19 తేదీన లవ్ మౌళి సినిమా విడుదలవుతుందని, వరంగల్ ప్రజలందరూ ఈ సినిమాను విజయవంతం చేయాలని కోరారు. వరంగల్తో తనకు 2006 నుంచి అనుబంధం ఉందని, తన మొదటి సినిమా వరంగల్లోనే మొత్తం షూటింగ్ చేశామని అన్నారు. మరోసారి వరంగల్కి రావడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు.
ఎన్ఐటి వరంగల్లో స్టూడెంట్స్ పిలిస్తే చిన్న ఫెస్ట్కి వచ్చాను. యాక్చువల్లీ ప్రెస్ మీట్ ప్లాన్ చేయలేదు, కానీ అక్కడ కొంతమంది మీడియా మిత్రులు కనిపించి why not పక్కనే క్లబ్ ఉంది రమ్మంటే వచ్చాను. క్లబ్ చాలా బాగుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు అనుకోకుండా మీ అందరినీ కలిసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ thank you, చెప్పిన వెంటనే అంటే అనుకోగానే త్వరగా వచ్చి మొత్తం కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది. వరంగల్ చాలా వేడిగా ఉంది, జాగ్రత్తగా రీహైడ్రేట్ అవ్వండి. ఇకపోతే ఏప్రిల్ 19th love Mouli అని నేను ఒక ఫ్యాంటసీ లవ్ స్టోరీ చేశాను. రైటరు ఆయన ఇంత మునుపు ఆర్ఆర్ఆర్ అండ్ బాహుబలికి కూడా విజయేంద్ర ప్రసాద్ గారి టీంలో పనిచేసిన ఆయన రైటర్గా. సో ఫస్ట్ టైం డైరెక్షన్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా వచ్చింది సినిమా. సో మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది సినిమా అని నాకు తెలుసు ఆల్రెడీ, అనుకోవడం కాదు. I hope చాలా మంచి పాయింట్ ఇది. సో ట్రూ లవ్ అని సో తనని పెట్టి తీసాము సినిమా. ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ, ఒక మ్యూజికల్ లవ్ స్టోరీ. సో డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నాను. అండ్ ఏప్రిల్ 19th థియేటర్లోకి రావాలన్న సన్నాహం చేస్తున్నాం. సో దానికి ఎన్ఐటికి వచ్చాను 10 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఒక ప్రెస్ ఆయన కూడా, ఈయన మీ పేరు సార్? నయీం గారిని 10 years క్రితం కలిశాను. ఆయన మారలేదు, నేను మారలేదు. సో ఈ లవ్ మౌళి అనే మంచి కథను మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.